எதிர்ப்புக்கி சமூக ஊடகங்களில் பதிவிடுவது கடுமையாக தடை செய்யப்பட்டுள்ளது விதிமுறைகளை மீறினால் சட்டப்படி நடவடிக்கை எடுக்கப்படும் என திருமலை திருப்பதி தேவஸ்தானம் எச்சரிக்கிறது நமோ ಭಾಷಣ ಮಾಡುವುದು ಮತ್ತು ಆಕ್ಷೇಪಾರ್ಹ ರೀಲಿಗಳನ್ನು ತಯಾರಿಸಿ ಸಾಮಾಜಿಕ याला ताना करली पोस्ट मारू विनो फोटो विजिट करताला आहे शो वेंकटेश आय एबिलिटी टू वोटिंग इस्तमरम बेसिक लॉजिकल स्किल्स एंड क्रिएटिव अबजकशनबल ब्रेन फीचर्स एंड क्रिएटिंग अबजकशनबल ब्रेन एंड पोस्टिंग देम ऑन सोशल मीडिया इन एवरी प्रोजेक्ट वी करणार आहे आणि केके टेक एंड द बायोलॉजिकल नो तयारीने गामादीका garanam aadagarl lei out mat mand u''duh, hi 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 hi, hi h gu descon TUH GANI ori hangi na no? g Delamahaan착 or is premature compared ttershe TORUMULAAA wrote TURUMULA KSHATRWAVE RAJDITIK BHACHARTE 사�ANGHURTAMAEN Space kes ma Say TURULA pes ಯಾವುದೇ ಫೋಟೋ ಅಥವಾ ವಿಡಿಯೋ बनाकर سوشل میڈیا પર পোস্ট کرنا ಗಂಭೀರ ಪ್ರಕರಣದ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಯಾಜೇ گی۔ ಓಂ ನಮಃ ವಿಕಟೇಶಾಯ. ವಿಕಟೇಶಾಯ. ಅಕ್ಕಲಗೆ ವಿನ್ಯಪ್ತಿ ತಿರುಮಲ ಕ್ಷೇತ್ರನಂದು ರಾಜಕೀಯ ಪ್ರಸಂಗಗಳಲ್ಲಿಯಟಂ ಅಥವಾ ಅಭ್ಯಂತರಕರಣ ಆಗಿ ಉಲ್ಲಂಘಿಸಿದವರಿಗೆ ಕಾನೂನು ಕ್ರಮ ಕೈಗೊಳ್ಳಲಾಗುತ್ತದೆ. ಓಂ ನಮಃ ವಿಕಟೇಶಾಯ. ನಾನು ವಾಯ್ಸ್ ಇನ್ಫಾರ್ಮೇಷನ್

దర్శన స్వామిని దర్శించుకోవడం మా కార్తికేయ టూ కూడా ఇక్కడే ఓపెనింగ్ అయింది అయిపోయిన తర్వాత అత్యద్భుతమైన విజయం తర్వాత కూడా మళ్ళీ మేము ఇక్కడికే వచ్చామన్నమాట ఆ తర్వాత తండేలు రిలీజ్ తర్వాత కూడా అది కూడా చాలా బాడీ సూపర్ హిట్ అయిన తర్వాత కూడా మళ్ళీ అందరం టీం అందరూ ఇక్కడికి వచ్చాము ఇప్పుడు మా కొత్త మూవీ వాయిపుత్ర మొదలవుతుందండి సితా సీతారా ఎంటర్టైన్మెంట్స్లో సో అందుకే ఈ స్వామివారి దర్శనం చేసుకుని ఆశీర్వాదం తీసుకోవడం వచ్చేమంటే థ్యాంక్ యూ మచ్ కో కో గారులయం ఎదురుగాను కేంద్రం కోసి బిరి కావాల్సిగా కోరుతున్నాను भरीबो <laughs> व <laughs> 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 హిట్టివీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్టివి యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ అప్సల్టెన్సీ